Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇవి రెండు పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి. మరి కోడెలకు అడ్రస్ వచ్చేసి కర్నూలు సారీ నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం గార్లదిన్నె గ్రామం నుంచి రైతు మనకు అమ్మకానికి పెట్టాడు. ఈ కోడెలకు వయసు వచ్చేసి ఎయిటీన్ మంత్స్ అంట. పద్దెనిమిది నెలల వయసున్న పాలపల్ల కోడెదూడలు. సో చూడడానికి మంచి హైట్ ఉన్నాయి. యాభై ఏడు యాభై తొమ్మిది యాభై ఏడు యాభై ఎనిమిది సైజు ఉన్నాయని చెప్తున్నాడు రైతు. మూడు మూరలకు పైగా ఉన్నాయంట. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే మంచి కోడలు, ఎద్దులు కానీ వ్యవసాయానికి పందెానికి సంబంధించి అన్నీ ఏవైనా ఉంటే వీడియో ఫోటో తీసి మన ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. Thank you.